తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో కీర్తిశేషులు శ్రీ పోనక ఆదిశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారుడు పోనక మల్లికార్జున్ రెడ్డి గారి సంపూర్ణ సహకారంతో 26/8/2025వ తేదీన ఉదయం 10:30 గూడూరు బాలాజీనగర్లోని ప్రగతి ఆఫీసు విఘ్నాలను తొలగించే వినాయక చవితిని ఆనందంగా గడుపుకోవాలన్న సదుద్దేశంతో నిరుపేదలైన 15 కుటుంబాలకు 18 రకాల పలు సరుకులను పంపిణీ చేయడం జరిగింది. సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ పేద ప్రజలు వినాయక చవితి పండగ బాగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ప్రగతి సేవా సంస్థ 15 కుటుంబాలకి 18 రకాల ఫలసరుకులు, చీరలు మరియు దుప్పట్లు అందజేయడం జరిగిందని, పోనక మల్లికార్జున్ రెడ్డి సహకారంతో అందజేస్తున్నామని, కీర్తిశేషులు పోనక ఆదిశేషారెడ్డి ఆత్మకు శాంతి కలగాలని, అలాగే భగవంతుని ఆశీస్సులు వారి కుటుంబ సభ్యులకు మరియు ప్రగతి సేవా సంస్థపై కూడా ఉండాలని కోరుకుంటున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రగతి కుటుంబ సభ్యులు Vakati Rammohan Rao, KRM retired SA Prabhakar, DVMC సభ్యులు వెంకటేశ్వరరావు, కోట వెంకటేశ్వర్లు, పోతిరెడ్డి పెంచలయ్య, గోల్డ్ మల్లికార్జున, డిష్ నాగరాజు, కృష్ణారెడ్డి, ఇంతియాజ్, విజయ, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
నాగన్న ఓకేనా? నాగన్న వ్యవసాయ కమిటీ మార్కెట్ వచ్చింది మొన్న.
మర్చిపోయారు, కట్టి కట్టి తీపిస్తాను.
తీసుకున్నాను. ఇప్పుడు ఒక గ్రూప్ ఫోటో.
నమస్కారాలు. సేవే లక్ష్యం, సేవే పరమార్థం అనే మంచి ఉద్దేశంతో మా అధ్యక్షుడు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ దాంట్లో సందర్భంగా మా ప్రగతి సంస్థలో ఉన్న 3 ప్రతి నెల పర్మనెంట్ ప్రాజెక్టులు అయినటువంటి పలసరుకుల కార్యక్రమాన్ని ఈరోజు అందిస్తున్నాం. ఎందుకంటే రేపు వినాయక చవితి రోజు అందరూ మంచిగా ఆహారం వండుకొని ఆనంద హాయిగా పూజ చేసుకుని ఉండాలని చెప్పని ఉద్దేశంతో మా కుటుంబ సభ్యులు మల్లికార్జున రెడ్డి వాళ్ళ నాన్న ఆదిశేష జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాన్ని అందిస్తున్నారు. ఆ ఆదిశేష గారి ఆత్మ శాంతించాలని, అదేవిధంగా మల్లికార్జున రెడ్డి కుటుంబంకి ఆ భగవంతుని ఆశీస్సులు, వాళ్ళ నాన్నగారి ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా రేపు వినాయక చవితికి అందరూ మట్టి వినాయకులు మాత్రమే పూజించాలని చెప్పి మా ప్రగతి సేవ కోరుకుంటున్నాం. ఎందుకంటే మన పర్యావరణం దెబ్బతిన్నదంటే ఇప్పటికే చూస్తున్నాం, అనవసరంగా వానలు వరదలు ఇష్టం వచ్చిన టైంలో రావడం, పర్యావరణం దెబ్బతింటుంది. కాబట్టి మన పర్యావరణం కాపాడుకుంటే మనం రక్షించబడతాము. కాబట్టి అందరూ మట్టి వినాయకుల్ని పూజించాలని కోరుకుంటున్నాము. ప్రభుత్వం కూడా పెద్ద విగ్రహాలు ప్లాస్టర్ పారిస్ చేస్తున్నాయి. వాళ్ళకి సంవత్సరం ముందే వార్నింగ్ ఇచ్చి ప్లాస్టర్ పారిస్ విగ్రహాలు చేయకూడదు, మట్టి వినాయకులు చేయాలి. ఎందుకంటే టెక్నాలజీ వచ్చింది, పెద్ద పెద్ద 20 అడుగుల మట్టి వినాయకులు కూడా తయారు చేసే ఒక టెక్నాలజీ ఉంది. కాబట్టి మట్టి వినాయకులనే తయారు చేసేటట్టు వాళ్ళందరూ గవర్నమెంట్ కూడా చెప్పాలని చెప్పి కోరుకుంటూ పర్యావరణం కాపాడదాం. అదేవిధంగా మా సేవా సంస్థ అనేక చేసే సేవా కార్యక్రమం వచ్చిన దాతలందరికీ మా సేవా సంస్థ తరఫున ధన్యవాదాలు చెప్తాను.
బాలాజీ నందు ప్రగతి సేవా సంస్థ ఆఫీసులో వినాయక చవితి సందర్భంగా 18 మందికి 18 రకాల పలసరుకులు 15 మందికి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
18 రకాల 15 మందికి.
ఇదంతా కూడా కీర్తిశేషులు శ్రీ పొణకా ఆదిశేష రెడ్డి గారి జ్ఞాపకార్థము ఆయన కుమారుడు పొణకా మల్లికార్జున రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి నెల మూడో వారంలో కరెక్ట్గా జరుగుతుంది. తర్వాత ఇలాంటి కార్యక్రమాలు మా ప్రగతి సేవా సంస్థ తరఫున మా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరగటం చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. వారు ఇంతకుముందు చెప్పున్నారు, ఎన్నో సహాయ సహకారాలు చేస్తున్నారు. తర్వాత రేపు వినాయక చవితి సందర్భంగా 200 మందికి మట్టి వినాయక బొమ్మలు, తర్వాత గొడుగులు మనం కుమరవీధి నందు గల ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆఫీసు నందు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మీరందరూ పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి వినాయక చవితి బాగా జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కరిస్తూ జై హింద్.
సంస్థ ఆధ్వర్యంలో జరుగుతున్న పొణకా ఆదిశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం ఆయన కుమారుడైనటువంటి పొణకా మల్లికార్జున రెడ్డి గారి దాతృత్వంతో ప్రతి నెల కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రగతి సేవా సంస్థ నందు ఒక 15 మంది నిరుపేదలైన మన మహిళలకి 18 రకాల పలసరుకులు పంపిణీ చేయడం జరుగుతుంది. మన మల్లికార్జున రెడ్డి గారు ఇట్లాంటి కార్యక్రమాలు ప్రగతి సేవా సంస్థ చాలా నిర్వహించడం జరుగుతుంది. ఇదైతే శాశ్వత కార్యక్రమం. ప్రతి నెలలో ఒకరోజు వాళ్ళ తండ్రి గారు అయినటువంటి పొనక ఆదిశేషారెడ్డి గారిని గుర్తు తెచ్చుకోవడం, ఆయన ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. మన ప్రగతి సేవా సంస్థ ఇలాంటి కార్యక్రమాలు ఎంతోమంది దాతల సాయంతో ముందుకు పోతూ ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ పేదలకి తన వంతుగా సహాయపడుతూ ముందుకు సాగిపోతుంది. దానికి పూర్తి మద్దతుతో పూర్తి మన ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడైనటువంటి కడివేటి చంద్రశేఖర్ గారు దీన్ని ముందుకు తీసుకోవడం జరుగుతుంది. దీన్ని ముందుకు తీసుకుపోయే కార్యక్రమంలో దాతల్ని మనం మన సంస్థ ద్వారా తీసుకురావడం అంటే చాలా గొప్ప విషయం. అంటే ప్రతి కార్యక్రమాన్ని చాలా పర్ఫెక్ట్ ఒక పద్ధతిలో నిర్వహించి ఎవరికైతే ఈ పలసరుకులు కావచ్చు, ఏదైతే చీరల పంపిణీ కావచ్చు, భోజన వసతి కార్యక్రమాలు కావచ్చు, ఇవి కరెక్ట్గా వాళ్ళకి చేరే విధంగా ప్రగతి సేవా సంస్థ కృషి చేస్తూ ఆ కృషిని జనాల్లోకి తీసుకెళ్ళి వాళ్ళ నుంచి తిరిగి మనల్ని పొంది వాళ్ళ తద్వారా వాళ్ళ బంధువులు, వాళ్ళ స్నేహితులు, వాళ్ళ కార్యక్రమం ఏది జరిగినా ప్రగతి సేవా సంస్థ ద్వారా జరిపించడం, దాంతో ప్రగతి సేవా సంస్థలో ఎన్నో కార్యక్రమాలు.
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెల లాస్ట్ వారం మనం పలసరుకుల కార్యక్రమాన్ని ఇక్కడ ఇస్తుంటాం. దాంట్లో భాగంగా ఈరోజు రేపు వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని మనం ఇక్కడ ఒక 15 మందికి మంచి పలసరుకులు ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే రేపు పండగ మనలాగే అందరూ కూడా చక్కగా చేసుకోవాలన్న ఒక మంచి ఉద్దేశంతో పలసరుకులు ఇవ్వటం జరుగుతుంది. కాకపోతే కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి కాబట్టి పండగకి సంబంధించినటివి ఈరోజు ఇవ్వటం జరుగుతుంది. దీనికి పొనక ఆశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం వాళ్ళ తనయుడు పొనక మల్లికార్జున రెడ్డి గారి, అంటే మా తమ్ముడు పొనక మల్లికార్జున రెడ్డి గారి సంపూర్ణ సహకారంతో ఈ ఒక లైఫ్ టైం ప్రాజెక్ట్ కార్యక్రమాన్ని ఇవ్వటం చాలా సంతోషమైన విషయం. దీంతోపాటు ఈరోజు ఒక స్పెషల్గా కొంతమందికి మా తమ్ముడు మళ్ళీ చీరలు, కొంతమందికి బెడ్షీట్లు కూడా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఈసారి మనం రెట్టపల్లి గ్రామాల నుంచి కొంతమందికి, అదేవిధంగా పోటిపాలెం నుంచి కూడా ఒకరు ఇద్దరికి ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. చాలా సంతోషమైన విషయం. అందరూ కూడా వీటిని చక్కగా ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే 18 రకాలు దీంట్లో ఉంటాయి. పెద్ద స్థాయిలో ఉండకపోయినా కూడా మనకు కొంత ఏదో సరిపోయేంత సరుకులైతే మేము లైఫ్ టైం ప్రగతి సేవా సంస్థ ఉన్నంత వరకు ఈ ఒక కార్యక్రమాన్ని ఇస్తూనే ఉంటాము. అందరూ కూడా చుట్టుపక్కల అందరూ కూడా, ఎందుకంటే ఒక్కొక్క దఫా ఒక్కొక్క ఏరియాలో మనం ఇస్తూ వస్తున్నాం. ఆ ప్రక్రియలో ఈరోజు కొంతమందికి కూడా మనం ఇవ్వటం జరుగుతుంది. అందరూ కూడా రేపు పండగ కూడా చక్రంగా చేసుకోవాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా రేపు ఉదయం 7 గంటలకి ఒక మా ప్రగతి ఆఫీస్, ఇంకొక ఆఫీస్ ఉంది కుమ్మరేదిలో, ఒక 200 మట్టి వినాయకుడి మంచి బొమ్మల్ని, అదేవిధంగా గొడుగులు కూడా ఫ్రీగా మేము ఇస్తున్నాం. ఎందుకంటే ఒక బొమ్మ కొనాలంటే కూడా మినిమం చిన్న బొమ్మ కొనాలన్నా కూడా 50 రూపాయలు 60 రూపాయలు ఉంటుంది. ఇప్పుడు 80 రూపాయలు అమ్ముతున్నారు. 20 రూపాయల నుంచి 30 రూపాయల మధ్యలో గొడుగు అమ్ముతున్నారు. అంటే ఒక 80 రూపాయలు 100 రూపాయలు సరిపోయే వస్తువుని రేపు దేవుడు బొమ్మని గొడుగుని మనం ఫ్రీగా 200 మందికి రేపు ఇస్తున్నాం. అది కూడా అందరూ కూడా దాన్ని కూడా ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎక్కువగా మనం పేదవాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి మీరు ఉపయోగించుకుంటే మాకు సంతోషం. రేపు అందరూ 7 గంటలకి అక్కడికి రావాలని కోరుకుంటూ, అదేవిధంగా ఒక చిన్న విన్నపం, ఈ పండగ దినాల్లో.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.